ఈరోజు ఈ వీడియోలో tularasi తులా లగ్నంలో జన్మించిన వాళ్ళకి సంబంధించి వ్యక్తిగత జాతకాన్ని అనుసరించి వాళ్ళకి వివాహం ఎప్పుడు అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా ఎలా తెలుసుకోవాలి, ఏ టైంలో మ్యారేజ్ అవుతుంది, ఏ దశలో అంతర్దశల్లో మ్యారేజ్ అనేది ఖచ్చితంగా అవుతుంది అనే విషయాలతో పాటు గోచారం ఉపయోగించి మామూలుగా రాహు, కేతు, శని, గురు లీల గోచారాన్ని ఉపయోగించి మ్యారేజ్ టైం అనేది ఎలా తెలుసుకోవాలి, గోచార గ్రహాలు మ్యారేజ్ టైంని ఎలా ఇండికేట్ చేస్తాయి అనే విషయంతో పాటు అసలు వివాహం లేట్ అవడానికి అన్నీ బాగున్నప్పటికీ కూడా వివాహం లేట్ అవడానికి కారణం ఏంటి, ఏ గ్రహాల కాంబినేషన్ వల్ల మనం వివాహాన్ని కావాలను తెలుసో తెలియకో అలా రోజులు గడిచిపోతూ వయసు అంతా అయిపోయేదాకా వివాహాన్ని డిలే చేసుకోవడానికి కారణాలు ఏంటి అనే విషయాలతో ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాం. స్కిప్ చేయకుండా చూడండి.
Gayatri jyothishalayam. ఎన్నో చోట్ల జాతకం చూపించి ఎన్నో పూజలు చేసి విసిగిపోయారా? దేవుడి మీద నమ్మకం పోయి జటిలమైన సమస్యల నుండి బయటపడలేనేమోనని భయపడుతున్నారా? ఉద్యోగం, వ్యాపారంలో ఇబ్బందులు, ప్రేమించిన వారు మోసం చేయడం, భార్యాభర్తల మధ్య విభేదాలు, ఎంతో కఠినమైన సమస్యలకు సైతం పరిష్కారం దొరుకుతుంది Gayatri jyothishalayam. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలం ద్వారా జాతక చక్రం, నవాంశ, దశాంశ చక్రాల పరిశీలన ద్వారా మీ ఇబ్బందులకు కారణమైన గ్రహాలను గుర్తించి దానికి సంబంధించిన చక్కటి పరిష్కారాలను దశ మహావిద్యల ద్వారా తెలియజేయబడును. ఈ పరిష్కారాలను పాటించిన నలభై రోజుల తరువాత మీ జీవితంలో ఉత్తమమైన మార్పు కనిపిస్తుంది. Gayatri jyothishalayam. అందుకే ఒక్కసారి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. Gayatri jyothishalayam. దీనికోసం మీరు మీ పేరు, పుట్టిన తేదీ, సమయం, ఊరు వంటి వివరాలతో రెండు వేల రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ తీసి nine one six zero eight zero three six four nine నెంబర్కు వాట్సాప్ చేయండి. ఏడు రోజులలో మీకు అపాయింట్మెంట్ ఇవ్వడమే కాకుండా స్వయంగా గురువుగారు మీ సమస్యలకు పరిష్కారం చెబుతారు. స్వయంగా గురువుగారిని కలుసుకోవాలి అనుకునేవారు nine one six zero eight zero three six four నైన్కి కాల్ చేయండి.
Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న tularasi తులా లగ్నము జాతకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో ఈ tularasi తులా లగ్నంలో జన్మించిన వాళ్ళకి సంబంధించి వ్యక్తిగత జాతకంలో గ్రహాలు ఎలా ఉండి ఏ దశలో అంతర్దశలో వచ్చినప్పుడు వివాహం ఖచ్చితంగా అవుతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. మామూలుగా ఏంటంటే ఇక్కడ ఒకటో స్థానం అంటే మనం అన్నమాట, ఏడో స్థానం అంటే మనకు వచ్చే పార్ట్నరు, అలాగే తొమ్మిదో స్థానం అంటే మనకుండే ఆ సంసార జీవితం ఎంత హ్యాపీగా వెళ్తుందని, ఇక పన్నెండో స్థానం అంటే వాళ్ళల్లో ప్లజర్స్ ఆన్ బెడ్ అనమాట. వాళ్ళ యొక్క శృంగార జీవితం ఇదంతా పన్నెండో స్థానం చూపిస్తుంది. కాబట్టి మ్యారేజ్ అవ్వాలంటే ఒకటి అలాగే ఏడు తొమ్మిది పన్నెండు స్థానాల మధ్య కనెక్షను కనీసం ఏ రెండు గ్రహాలకైనా కనెక్షన్ ఉన్నప్పుడు చాలా వరకు మ్యారేజ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అది ఎలా తెలుసుకోవాలి అంటే ఎక్కువగా మూడు మీరు దశ అంతర్దశతో పాటు విశ్వంతరి దశ కూడా తీసుకోవాలన్నమాట. దశ, అంతర్దశ, విశ్వంతరి దశ. దశ అనేది చాలా కాలం ఉంటుంది, అంతర్దశ అనేది రెండేళ్ళు మూడేళ్ళు ఉంటుంది, విశ్వంతరి దశ అనేది కొంచెం తక్కువ టైం, ఆరు నెలలు సంవత్సరం ఇలా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మూడు తీసుకున్నప్పుడు ఇక్కడ ఒకటో స్థానాధిపతి మీకు శుక్రుడు, అలాగే ఏడో స్థానాధిపతి కుజుడు, తొమ్మిదో స్థానాధిపతి బుధుడు, పన్నెండో స్థానాధిపతి బుధుడు. కాబట్టి ఎక్కువగా శుక్రుడు, కుజుడు, బుధుడు మీకు చాలా ఇంపార్టెంట్ మ్యారేజ్కి. కాబట్టి ఎవరి జాతక చక్రంలో అయితే మనం దశ, అంతర్దశ, విశ్వంతరి దశ చూసుకుంటే శుక్ర కుజ బుధులు ముగ్గురు ఉన్నా, లేకపోతే కనీసం ఇద్దరున్నా, శుక్ర కుజులు కానీ లేకపోతే కుజ బుధులు కానీ ఉన్నా, లేకపోతే రివర్స్లో బుధ శుక్రులు ఉన్నా, లేకపోతే శుక్ర కుజులు ఉన్నా, లేకపోతే బుధ శుక్ర కుజులు ఉన్నా, ఇలా ఎవరైనా సరే మనం ఇలా దశ, అంతర్దశ, విశ్వంతర దశ తీసుకున్నప్పుడు వీళ్ళల్లో ఏ ఇద్దరు ఉన్నా, లేదంటే కుజుడిలో కుజుడు అంతర్దశ మళ్ళీ విశ్వంతర దశలో కుజుడు వచ్చినా, లేకపోతే బుధుడిలో బుధుడు ఏ ఇద్దరు రెండు సార్లు ఈ గ్రహాలు ఉన్నా, మూడోది వేరే గ్రహం ఉన్నా, లేకపోతే మూడు ఆ గ్రహాలే ఉన్నా, చాలా వరకు కూడా ఏదైనా సరే మూడు అవి ఉండకుండా రెండు గ్రహాలు ఇవి ఉండి ఇంకో గ్రహంతో కనెక్షన్ ఏర్పడినప్పుడు కూడా చాలా వరకు మ్యారేజ్ టైం వచ్చేసినట్టే ఆ టైంలో మ్యారేజ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక తర్వాత మనం అనుకున్నాం కదా, సప్తమాధిపతి మన ఆపోజిట్ పార్ట్నర్ కాబట్టి అతను వచ్చే టైంని సప్తమ సప్తమంలో ఉన్న గ్రహం చూపిస్తుందని. మీకు సప్తమాధిపతి కుజుడు కాబట్టి ఏ దశల్లో అయినా సరే అంతర్దశలో కుజుడు ఉన్నప్పుడు చాలా వరకు మీకు మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక చాలామంది చెప్తూ ఉంటారు, నేను ఒక రెండు మూడు ఏళ్ళు వాయిదా వేద్దాం అనుకున్నాను మ్యారేజ్, అనుకోకుండా సంబంధం వచ్చింది, సడన్గా ఇంట్లో వాళ్ళు చేస్తారు, సడన్గా చేసుకోవాల్సి వచ్చింది ఇలా అని. అంటే వాళ్ళు అనుకోకుండా మ్యారేజ్ అయ్యే టైం అయిపోతూ ఉంటుంది అనమాట. సప్తమంలో గ్రహాలు లేకపోవడం, దశలు అంతర్దశల్లో కూడా ఇలాంటి కాంబినేషన్ లేనప్పటికీ సడన్గా మ్యారేజ్ అయిపోవడానికి ఏంటంటే, ఒకవేళ మీకు వ్యక్తిగత జాతకంలో సప్తమాన్ని చూసే గ్రహం కానీ, సప్తమంలో ఉన్న గ్రహం కానీ, సప్తమంలో మీకు రవో బుధుడో ఎవరు ఏ గ్రహమైనా సరే, మూడు గ్రహాలను రెండు గ్రహాలను ఒక గ్రహం ఉన్నా, ఏదో గ్రహం ఉన్నా, లేకపోతే ఇక్కడ ఏ గ్రహాలు లేకుండా ఓ గ్రహం మేము సప్తమాన్ని చూస్తున్నా, ఆ గ్రహం ఏ నక్షత్రంలో ఉంటుందో ఆ నక్షత్రానికి అధిపతి అయిన గ్రహం ఉంటుంది కదా, ఆ గ్రహం యొక్క అంతర్దశలో చివరికో మధ్యలోనో ఎప్పుడు ఒకసారి సడన్గా మ్యారేజ్ సెట్ అయిపోవడం, సడన్గా మ్యారేజ్ అయిపోవడం జరుగుతుంది అనమాట. అస్సలు ఊహించరు అనమాట మ్యారేజ్. ఆ మ్యారేజ్ టైం స్పీడ్గా వచ్చేసి స్పీడ్గా మ్యారేజ్ అయిపోద్ది.
అంటే అది ఎలా అంటే ఆ మ్యారేజ్ అయిన ఒక సంవత్సరం కూడా మీరు రెడీగా లేరు కదా మ్యారేజ్, కొంతవరకు అంతా బాగా జరుగుతున్నప్పటికీ కూడా కొంత డిస్టర్బెన్స్ అనేది ఇద్దరు కొట్టుకుంటారని కాదు కానీ సెటిల్మెంట్కి సంబంధించో లేకపోతే ఫైనాన్షియల్గా సంబంధించి కొంతవరకు ఇలా అయినప్పుడు కొంచెం ఇబ్బంది ఉంటుంది. కానీ ఇది కూడా చక్కగా చాలా కాలం ఈ మ్యారేజ్ నిలిచి ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు అనమాట. ఇది ఇది వ్యక్తిగత జాతకంలో కాంబినేషను. ఇక తర్వాత లాస్ట్ ఏంటంటే గురువు శుక్రుడు. గురువు అంటే అబ్బాయిల అమ్మాయి జీవితంలో అబ్బాయిని చూపిస్తాడు భర్తని, శుక్రుడు అంటే అబ్బాయి జీవితంలో అమ్మాయిని చూపిస్తాడు. కాబట్టి గురువులో శుక్రుడు, శుక్రుల్లో గురువు అంతర్దశలో కూడా చాలా వరకు మ్యారేజ్ కోసం ట్రై చేస్తే మ్యారేజ్ అయిపోయే అవకాశం ఉంటుంది. ఆటోమేటిక్గా అయిపోవడం కాదు, మ్యారేజ్ కోసం ఎవరైనా చూసుకుంటే అది మంచి టైము, ఆ టైంలో మ్యారేజ్ చేసుకోవడం కూడా చాలా చాలా మంచిదన్నమాట. ఇప్పుడు ఇక మనం గోచారం మామూలుగా మనకు అందరూ చెప్తూ ఉంటారు, గురువు మారాడు ఈ సంవత్సరం, రాహుకేతులు మారారు, శని మారాడు, మీకు బాగుంటుంది ఇలా చెప్తూ ఉంటారు కదా. ఈ గోచార గ్రహాలను ఉపయోగించి మనం మ్యారేజ్ టైంని ఎలా తెలుసుకోవాలి అంటే, ఫస్ట్ ఏంటంటే ఎప్పుడైనా సరే మీకు లగ్నాధిపతి అయిన శుక్రుడు, క్షమించాలి, లగ్నాధిపతి అయిన శుక్రుడు కనుక మీకు ఏడో స్థానంలో అంటే మేషరాశిలోకి వస్తే మేషరాశిలోకి వస్తే ఆ టైంలో కూడా చాలా వరకు మ్యారేజ్ చూసుకోవడానికి, మ్యారేజ్ చేసుకోవడానికి రైట్ టైము, టక్కన మ్యారేజ్ అయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక రాహుకేతువులు కూడా మ్యారేజ్ని ఎక్కువగా డిసైడ్ చేస్తారు. రాహు ఒకటిలో ఉండి ఏడులో కేతు ఉన్నా, రాహు ఒకటిలో ఉండి తులారాశిలో ఏడులో కేతు ఉన్న, ఏడులో కేతు ఉండి రాహు ఒకటిలో ఉన్న చాలా వరకు గోచారంలో ఉండాలి, వ్యక్తిగత జాతకంలో కాదు. ఇలా ఉన్నప్పుడు కూడా మ్యారేజ్ అయిపోయే అవకాశం ఉంటుంది. అలాగే మూడు పదకొండులో రాహుకేతువులు, మూడు అంటే ధనుసు రాశిలో రాహు ఉండి పదకొండు అంటే సింహరాశిలో కేతు ఉన్నా లేదా రివర్స్లో ఉన్నా సరే చాలా వరకు రాహుకేతువులు కూడా మూడు పదకొండు స్థానాల్లో ఉన్నప్పుడు కూడా చాలా వరకు మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఇక దీంతో పాటు ట్రాన్సిషన్లో మ్యారేజ్ అనేది గురువు బాగా డిసైడ్ చేస్తాడనమాట. గురువు వివాహకారకుడు, గురువు బాగుంటే చాలా వరకు మ్యారేజ్ అవుతుంది. గురువు కనుక కొన్ని స్థానాలను చూస్తున్నప్పుడు కూడా మ్యారేజ్ చక్కగా అవుతుంది. ఇప్పుడు గురువు సంవత్సరానికి ఒకసారి సంవత్సరానికి ఒకసారి ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారుతూ ఉంటాడు, అది అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో గురువు ఎక్కడున్నాడు అంటే మీకు మిథున రాశిలోకి వస్తున్నాడు మే పద్నాలుగున. ఇది మామూలుగా ఎలా అయినా తీసుకోవచ్చు, ఎలా అయినా తీసుకోవచ్చు. ఈ గురువు మీ యొక్క ఐదో స్థానాన్ని కానీ ఏడో స్థానాన్ని కానీ, తొమ్మిదిలోనే ఉన్నాడు కదా, తొమ్మిదో స్థానంలో గురువు ఉండటం వల్ల ఖచ్చితంగా చాలామందికి tularasi తుల తులాలగ్నం వాళ్ళకి మ్యారేజ్ అయ్యే అవకాశం ఈ సంవత్సరంలో ఎక్కువగా ఉంటుంది. మ్యారేజ్ చూస్తున్న వాళ్ళకి తొమ్మిదో స్థానంలో ఉన్న తొమ్మిదో స్థానంలో చూసినా మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అది ఎలా అది ఎలా చూసుకోవాలంటే వచ్చే సంవత్సరం ముందు సంవత్సరం ఐదు ఏడు తొమ్మిది దృష్టిలు గురువుకు ఉంటుంది. అంటే గురువు తను ఉన్న స్థానం నుంచి ఒకటి రెండు మూడు నాలుగు ఐదో స్థానాన్ని, ఆరు ఏడు అంటే మీ యొక్క మూడో స్థానాన్ని చూస్తున్నాడు, ఎనిమిది తొమ్మిది అంటే ఈ ఈ స్థానాలను చూస్తున్నాడు, ఇక్కడ ఉన్నాడు కాబట్టి. ఇక్కడికి మారినప్పుడు కూడా ఇక్కడి నుంచి ఐదు ఏడు తొమ్మిది స్థానాలు లెక్క పెడితే ఆ స్థానాల్లో కనుక మీ ఐదో స్థానం కానీ ఏడో స్థానం కానీ తొమ్మిదో స్థానం కానీ వస్తే అప్పుడు కూడా మీకు చాలా వరకు మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక దాంతోపాటు మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇప్పుడు చెప్పాం కదా గురువు దృష్టి అనేది ఐదు ఏడు తొమ్మిది స్థానాలను చూస్తుందని. గురువు నుంచి కౌంట్ చేసినప్పుడు శుక్రుడు కనుక ఇలా one two three four five ఇక్కడ ఉన్నాడు అనుకోండి, కౌంట్ చేసుకున్నప్పుడు గోచారంలో చాలా వరకు గురువు శుక్రుల ఆస్పెక్ట్ వల్ల మ్యారేజ్ అవుతుంది. ఒకవేళ శుక్రుడు ఎక్కడున్నా అవుతుంది, ఏడు కాబట్టి ఎక్కడున్నా అవుతుంది. అలా కాకుండా గురువు మళ్ళీ ఎక్కడికో వచ్చాడు ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ఎక్కడ వచ్చినప్పుడు అప్పుడు కూడా ఐదు ఏడు తొమ్మిది స్థానాలను లెక్కేసినప్పుడు గురువు ఐదో దృష్టితో కానీ ఏడో దృష్టితో కానీ తొమ్మిదో దృష్టి కానీ శుక్రుని చూసినప్పుడు ఆ టైంలో కూడా మ్యారేజ్ అవుతుంది. ఆ టైంలో కనుక మీరు మ్యారేజ్ కోసం మాట్లాడుకోవడం, సంబంధాలు చూసుకుంటే చాలా వరకు మ్యారేజ్ అవుతుంది. ఇక శని కూడా మ్యారేజ్కి సంబంధించి చాలా వరకు ఇంపార్టెంట్ రోల్ పాటిస్తాడు. శని కనుక మీకు ఐదు ఏడు తొమ్మిది లగ్నంలో అయినా సరే ఒకటి ఐదు ఏడు తొమ్మిది స్థానాల్లో ఉన్నప్పుడు గోచారంలో ఆ రెండున్నర ఏళ్లలో మ్యారేజ్ అనేది ఖచ్చితంగా అయ్యే అవకాశం ఉంటుంది. ఇక అలాగే లాస్ట్ది ఏంటంటే జాతక చక్రంలో మీకు సప్తమంలో ఏదైనా గ్రహం ఉందనుకోండి, సప్తమంలో ఏదో గ్రహం రవి కానీ చంద్రుడు కానీ ఎవరో ఒకరు ఉండి, బుధుడు కానీ ఎవరైనా ఉండి అతను లగ్నంలోకి వచ్చినప్పుడు అంటే మీకు తులారాశిలోకి వచ్చినప్పుడు గోచార రీతి ఇదేమో జాతక చక్రంలో ఉండి గోచారంలో ఆయన ఈ రాశిలోకి వచ్చినప్పుడు కొంచెం డిలే అవుతుంది అనుకున్నప్పుడు అప్పుడు మ్యారేజ్ కోసం ట్రై చేస్తే ఖచ్చితంగా మ్యారేజ్ అనేది అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకా చాలా వరకు మ్యారేజ్ డిలే అవడానికి కారణం జాబ్ ఉంటుంది, లేకపోతే స్టేటస్ ఉంటుంది, ఆస్తులు ఉంటాయి, అన్నీ ఉన్నప్పటికీ కూడా సంబంధాలు చూస్తుంటే మ్యారేజ్ సెట్ అవ్వకపోవడం, ఏదో ఒక జాతకాలు కలవకపోవడము, రకరకాల ఇబ్బందులతో మ్యారేజ్ అనేది డిలే అయిపోవడానికి కారణం ఏంటి, అలాగే చేతులారా మ్యారేజ్ని డిలే చేసుకోవడానికి కారణం ఏంటి అనే రెండు విషయాలతో ఇప్పుడు మనం చూద్దాం. అయితే మెయిన్గా ఏంటంటే మీకు తులారాశిలో శని ఉన్నా, వక్రించిన శని కాదు నార్మల్ శని ఉన్నా, లేకపోతే మేషరాశిలో శని ఉన్నా ఒకటి ఏడు స్థానాల్లో tularasi తులాలగ్నం వాళ్ళకి శని ఉన్నప్పుడు చాలా వరకు మ్యారేజ్ అనేది డిలే అవుతుంది. మ్యారేజ్ థర్టీ కొంతవరకు మీరు అనుకున్న దానికంటే కొంచెం డిలే అయ్యే మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఇది చాలా వరకు మ్యారేజ్ని డిలే చేసే కాంబినేషను. ఇది కాకుండా ఎక్కువగా మ్యారేజ్ని డిలే చేసే కాంబినేషన్ ఏదైనా ఉందంటే అది గురుకేతువుల సంబంధం. గురువు కేతువు కలిసి గురువుకు బలమైన స్థానాలు, గురువుకు బలమైన స్థానాలు కర్కాటక రాశి చాలా బలమైన స్థానం. కర్కాటక రాశి తర్వాత సింహరాశి కానీ, ధనుసు రాశి కానీ, వృశ్చిక రాశి కానీ, అంటే ఫ్రెండ్లీ హౌసెస్ అంటారు కదా, మీన రాశి కానీ మేష రాశి కానీ, ఇందులో గురుకేతువులు ఉన్నప్పుడు గురువు బలంగా ఉన్నప్పుడు అక్కడ కంబస్ట్ అయిపోవటము ఇలా కాకుండా గురువు కేతువు ఉండి గురువు బలంగా ఉన్నప్పుడు చాలా వరకు ఆ వ్యక్తులకి ఏంటంటే మ్యారేజ్ అనేది పెద్దగా అవసరమైన విషయం కాదు. మనం లైఫ్లో ఏదో సాధించాలి, వేరేదేదో గోల్ ఉంటుందన్నమాట. ఇంట్లో వాళ్ళు బాధపడలేకో ఏదో రకంగా వాళ్ళు సమాజం కోసం మ్యారేజ్ చేసేసుకుంటారు. లేకపోతే డిలే అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ మధ్యకాలంలో ఏంటంటే ఎలా వాళ్ళకి డబ్బు అది ఉండడం వల్ల వెంటనే చేసేస్తారు. చేసేసినప్పటికీ కూడా వాళ్ళు సంసార జీవితంలో పర్ఫెక్ట్గా ఉంటారనమాట. నాకు టైం కావాలి, నీతో నేను ఉండడానికి, నాకు మెంటల్గా నేను నార్మల్ అవ్వాలి, నీతో నాకు ఆ ఇంట్రెస్ట్ రావాలి, ఆ ఇంట్రెస్ట్ రావట్లేదు, నాకు టైం కావాలి, ఇలా కబుర్లు చెప్తూ ఒక సంవత్సరం సంవత్సరంన్నర ఇలా గడిపేస్తూ ఉంటారు. ఎప్పుడైనా సరే ఎదుటి వాళ్ళకి ఇబ్బంది వచ్చి అడిగితే ఏంటి ఇలా అసలు నేను ఇష్టమా ఉండా వెళ్ళిపోవాలంటే, కాదు కాదు వాళ్ళు సమాజంలో ఎక్కడో పరుగు పోద్దా అని ఎదుటి వ్యక్తుల మీద ఎన్ని కావాలి నిందలు కావాలంటే అన్ని నిందలేసి తర్వాత చాలా వరకు వాళ్ళని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఇలా కనుక మీరు సంవత్సరం తర్వాత కూడా మీ ఇద్దరి మధ్య సరైన కలయికలు లేకపోతే వెంటనే నిర్ణయం తీసుకోకపోతే జీవితం చాలా వరకు పాడైపోయే అవకాశం ఉంటుంది. ఎక్కువగా గురువు కేతువు దగ్గరగా ఉండాలి. చాలా తక్కువ డిగ్రీలో ఉన్న వ్యక్తులు మ్యారేజ్ లైఫ్లో పెద్దగా ఇంట్రెస్ట్ లేక మ్యారేజ్ లైఫ్ని పాడు చేసుకునే అవకాశం ఉంటుంది. దగ్గరగా ఉండాలి గురువు కేతువులు. ఇది చాలా జాగ్రత్తగా క్షుణ్ణంగా పరిశీలించాలి. దీని తర్వాత శని శుక్రుల సంబంధం కూడా మ్యారేజ్ లైఫ్ని చాలా ఇబ్బంది పెడుతుంది. అయితే ఏంటంటే శని వక్రించి ఉండాలి. శని వక్రించి ఉండి ఎక్కడైనా సరే అక్కడి నుంచి one two three four five six seven అంటే ఏడు రాసుల దూరంలో శుక్రుడు ఉండాలి. మన శుక్రుడి నుంచి శనికి ఏడు అవుతుంది అనమాట కౌంట్ చేస్తే. శుక్రశనులు ఆస్పెక్ట్లో ఉంటే అంటే ఒకరికొకరు చూసుకుంటూ ఉంటే సంసప్తకాల్లో ఉంటే వీళ్ళు ఎలా ఉంటుందంటే వీళ్ళకి లవ్ అంటే ఇంట్రెస్ట్, మ్యారేజ్ అంటే ఇష్టం ఇంట్రెస్ట్ ఉండదు. ఎందుకంటే వీళ్ళని ఎవరు కూడా క్వశ్చన్ చేయకూడదు, కంట్రోల్ చేయకూడదు. మ్యారేజ్ చేసుకుంటే కంట్రోల్ చేస్తారు, పిల్లల్ని కనాలి, ఇదంతా కూడా అవసరం అన్నట్టుగా ఉంటుందన్నమాట వీళ్ళ మైండ్ సెట్. వీళ్ళని ఎవరో ఒకరు లవ్ చేస్తారు. లవ్ చేసినప్పుడు వీళ్ళు బాగానే ఉంటారు, వాళ్ళతో బాగా తిరుగుతారు. ఈ మ్యారేజ్ విషయం దగ్గరికి వచ్చేసరికి వాయిదా వేస్తూ ఉంటారు. లేదంటే నువ్వు ఇష్టం లేదు ఇంకో మ్యారేజ్ చేసేసుకుంటారు, లేకపోతే నేను సెటిల్ అవ్వాలి కదా, నాకు ఇది లేదు జాబ్ లేదు కదా, లేకపోతే ఇంట్లో వాళ్ళని ఒప్పిస్తాను, ఇలాంటి రకరకాల వాటి నాన్సెన్స్ కారణాలు ఏమైనా అవ్వచ్చు. దీంతో మ్యారేజ్ని డిలే చేస్తూ ఉంటారు అనమాట. ఈ కాంబినేషన్ ఉన్న వ్యక్తులు మ్యారేజ్ చేసుకు మ్యారేజ్ లవ్ చేసిన వాళ్ళు కానీ, వీళ్ళతో కమిట్మెంట్లో ఉన్న వాళ్ళు కానీ చాలా వరకు లాంగ్ టర్మ్ ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. మ్యారేజ్ డిలే చేసే అవకాశం ఉంటుంది. ఎప్పటికీ మార మారని తెలుసుకుని తర్వాత ఏం చేయలేక వీళ్ళని వదలలేక మ్యారేజ్ కూడా వేరే మ్యారేజ్ చేసుకోలేక అలా ఉండిపోవడం, లేకపోతే ఇబ్బంది పడడం, లేకపోతే అప్పుడు వేరే మ్యారేజ్ చేసుకుని నరకం చూడడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ కాంబినేషన్ కనుక ఉన్న వ్యక్తుల జోలికి వెళ్లకుండా ఉండడం మంచిది. ఒకవేళ మీకు క్లారిటీ కనుక లవ్లో కానీ కమిట్మెంట్లో కానీ సరిగ్గా లేకపోతే ఇలా కాంబినేషన్లో ఉన్నప్పుడు తొందరగా మీరు దాని నుంచి బయటకు రావడానికి సైకాట్రిస్ట్ సలహాలు ఏదో రక ఏదో రకంగా మీకు మీరు మెంటల్గా బాగా, ఎందుకంటే వాళ్ళు మీ జీవితాన్ని చాలా వరకు నలిపేసే అవకా అంటే మెంటల్గా అనమాట ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కాంబినేషన్ ఉన్న వ్యక్తులతో కూడా చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. దీనివల్ల కూడా మ్యారేజ్ బాగా డిలే అవుతుంది. లాస్ట్కి ఇది ఆఖరి కాంబినేషను, అదేంటంటే మనం ఇప్పుడు అనుకున్నాం కదా వివాహానికి గురువు శుక్రుడు చాలా చాలా ఇంపార్టెంట్ అని. ఆ గురువు శుక్రుడు కనుక రాహువు శనితో కానీ, రాహువు కుజుడితో కానీ, కేతువుతో శనితో కానీ, కేతువు కుజుడితో కానీ రెండు పాపగ్రహాలతో కలిసి ఉంటే ఎవరి జాతకంలో అయినా సరే వీళ్ళకి కూడా మ్యారేజ్ అనేది డిలే అవగా అవకాశం ఉంటుంది ఎక్కువగా. వీళ్ళకి ఏంటంటే కొంతవరకు అన్కన్వెన్షనల్ మ్యారేజెస్ అంటే ఇంటర్ క్యాస్టు లేదంటే లేచిపోయి ఇలాంటి మ్యారేజ్లు అయినా అవి సరిగ్గా ఫ్రూట్స్ని ఒక మళ్ళీ ఇంకో మ్యారేజ్ ఇలా ఉండే అవకాశం ఉంటుంది. ఈ కాంబినేషన్ ఉన్న వాళ్ళు కూడా కొంతవరకు డిలే మ్యారేజ్ అనేది ఎదుర్కొనే అవకాశం ఉంటుంది.